వైజాగ్ మంచి ప్రమోషన్స్ అయినాయి గీతంస్ లో అండ్ బీచ్ లో వైజాగ్ కి సినిమా చాలా దగ్గర అయిన వైజాగ్ పీపుల్ లవ్స్ ఫిల్మ్ అలాట్ దట్ ఆఫ్ ద రీజన్ మేము ఇక్కడ దాకా రావడానికి మా గుర్రం పాపిరెడ్డి డిసెంబర్ నైన్టీన్ మీ అందరి ముందుకు వస్తుంది మీ అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్లీజ్ సపోర్ట్ అస్ ఎస్ అందరికీ నమస్కారం చాలా రోజుల తర్వాత వైజాగ్ వచ్చాను యాక్చువల్లీ మొత్తం ఆంధ్ర టూర్ చేద్దాం అనుకున్నాం కానీ సినిమాకి చాలా తక్కువ రోజులు ఉన్నాయి చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా ప్రమోషన్స్ జరుగుతున్నాయి అండ్ మీ సపోర్ట్ లేకపోతే ఇది అంతవరకు వెళ్ళదు అనుకుంటా సో ప్లీజ్ డూ సపోర్ట్ గుర్రం పాపి రెడ్డి ఆర్ టీమ్ ఇస్ వర్కింగ్ వెరీ హార్డ్ టు ఎంటర్టైన్ యూ ఆల్ వీఆర్ వెరీ వెరీ ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా అండ్ పర్సనల్ గా నేనైతే కామెడీ నాకు చాలా ఇష్టం అండ్ మీకు తెలుసు జాతీయత్నాలు నుంచి ఇప్పటి వరకు కామెడీ సినిమాలు సెలెక్ట్ చేసి మీకు ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్నాను సో ఇఫ్ యూ ఆల్సో లైక్ కామెడీ మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కాలేజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ రండి అండ్ వాచ్ సినిమా అండ్ ఎంజాయ్ థ్యాంక్ యూ చాలా మంచి రిసీవ్ చేస్తున్నారు పొద్దున్న నుంచి స్టాప్ హీరో అండ్ హీరోయిన్ ప్రమోషన్ చేశారు మంచి రెస్పాన్స్ వచ్చింది థ్యాంక్ యూ సో మచ్ డిసెంబర్ నైన్టీన్త్ మర్చిపోవద్దు కంపల్సరీ రండి చాలా కష్టపడి అందరు యాక్టర్స్ చాలా చాలా మంచిగా వచ్చింది మూవీ సో డిసెంబర్ నైన్టీన్త్ మీరు అందరూ వచ్చి చూసి ఆదరిస్తారని అనుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్